తులసి మొక్క కథ. బృందా జలంధర్ అనే రాక్షస రాజు భార్య. ఆమె గొప్ప పతివ్రత మరియు విష్ణు భక్తురాలు. ఆమె పాతివ్రత్య మహిమ వలన ఆమె భర్త జలంధరుడు యుద్ధంలో అజేయుడుగా ఉండేవాడు. అతనిని సంహరించడం శివుడి వల్ల కూడా కాలేదు. జలంధరుడి దురాగతాలను ఆపుచేయడానికి దేవతల కోరిక మేరకు విష్ణుమూర్తి జలంధరుడి రూపంలో బృందాదేవి వద్దకు వెళ్ళి ఆమె పాతివ్రత్యాన్ని భంగం చేశాడు. దీంతో జలంధరుడికి ఉన్న అజేత్వం పోయింది. అప్పుడు శివుడు అతనిని యుద్ధంలో సంహరించాడు. ఈ మోసాన్ని తెలుసుకున్న బృందాదేవి ఎంతో దుఃఖించి కోపంతో విష్ణుమూర్తిని శాలిగ్రామ శిలగా మరియు తన భార్య లక్ష్మికి దూరంగా ఉండమని శపించింది. బృందాదేవి తన భర్త చితిమంటల్లోకి దూకి ఆత్మార్పణ చేసింది. ఆమె పతివ్రతకు మెచ్చిన విష్ణుమూర్తి ఆమెను తులసి మొక్కగా పునర్జన్మనిచ్చాడు. తులసి మొక్క విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రమైనదిగా మరియు అతని పూజలో తప్పనిసరిగా మారింది. తులసిని పూజించడం వలన సుఖశాంతులు కలుగుతాయని, దారిద్ర్యం అన్నది దరి చేరదని, సుఖశాంతులు కలుగుతాయని, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు వర్ధిల్లుతాయని, గ్రహపీడలు బాధలు ఉండవని, దీర్ఘాయువు ఐశ్వర్యాలు కలుగుతాయని విష్ణుమూర్తి వరమిచ్చారు.